October 2025 కుంభ రాశి మాస ఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయో చూద్దామండి. ముఖ్యంగా ఈ వీడియోలో ఏం చూడబోతున్నామంటే గురుగ్రహ రాశి మార్పు జరగబోతుంది, ఏ విధంగా ఉంటుంది, దాని ప్రభావం విద్యార్థులకు ఏ విధంగా ఉంటుంది, ప్రేమలో ఉన్నవారికి, గవర్నమెంట్ ఉద్యోగులకి, ప్రైవేట్ ఉద్యోగులకి, వ్యాపారస్తులకి, గృహిణులకి, ఆర్థిక స్థితి, వృద్ధులకి, రాజకీయ నాయకులకి, న్యాయపరమైన విషయాలు, ఆరోగ్యం, చివరిన remedies, ఇవన్నీ కూడా చూద్దామండి. చివరిదాకా చూడగలరు. నచ్చితే లైక్ చేయండి, 10 మంది బంధుమిత్రులకు షేర్ చేయగలరు. కుంభరాశి వారికి ద్వితీయ లాభాధిపతి ఈ యొక్క గురుగ్రహం అవుతారు. ఆయన 5వ స్థానాన్ని వదిలి 6వ స్థానంలో కర్కాటకంలో వెళ్ళబోతున్నారు. 6వ స్థానంలో గురుడు సహజంగా అంత శుభుడేం కాదండి. కాకపోతే వెళ్తున్న రాశి ఏంటి? కర్కాటకం. కర్కాటక రాశిలో గురుడు బలవంతుడు, జదరాశి. ఆయన అక్కడ నుంచి 2వ స్థానం మీద 10వ స్థానం మీద దృష్టి పెడుతున్నారు. అంటే 2, 6, 10 ట్రిగ్గర్ అవబోతున్నాయి. ఉద్యోగాల కోసం ప్రయత్నం చేసేవారికి, నిరుద్యోగంలో ఉన్నవారికి, ఇలాంటి వారికి ఉద్యోగ అవకాశాలు మెండుగా ఉంటాయని చెప్పడం భావన అండి. విద్యార్థులకి దృష్టి కాస్త తగ్గే అవకాశం ఉంటుంది. అదనపు కార్యక్రమాల మీద ఇంట్రెస్ట్ పెరుగుతుంది. కాబట్టి సో దసరా సెలవులు వస్తున్నాయి, హాలిడేస్ వస్తున్నాయి. సో ఎప్పుడు కూడా మనం టైం మేనేజ్మెంట్ చేసుకోవాలి. ఫెస్టివల్స్ వచ్చినప్పుడు అందరం ఫ్రెండ్స్ను, బంధువుల్ని కలుసుకుంటాం, తప్పదు. ఆ టైంలో స్పెండ్ చేయాల్సింది, అన్ని బ్యాలెన్స్ చేసుకోవాల్సిందే. కానీ చదువులో వచ్చేవారికి అది మళ్ళీ సేమ్ క్యారీ కాకూడదండి. సో టైం మేనేజ్మెంట్ చేసుకోవాలి, ఫోకస్డ్గా ఉండాలి. కాబట్టి మీకు ఎల్డర్ పీపుల్ యొక్క సలహా వాళ్ళ యొక్క దృష్టి చేత మీరు సెట్ అయ్యే అవకాశం ఉంటుంది. కానీ ఉన్నత విద్యకు కూడా కొంత అడ్డంకాలు ఉండే అవకాశం ఉంటుంది. ఎందుకనంటే నవమాధిపతి శుక్రుడు అష్టమంలో ఉన్నారు కాబట్టి కొంత సో స్లో ఫేస్లో మీ యొక్క పనులు జరిగే, అంటే చిన్న చిన్న అడ్డంకులతో ముందుకు జరిగే అవకాశం ఉంటుంది అని చెప్పవచ్చు. ప్రేమ విషయంలో చూస్తే యావరేజ్గానే ఉంటుంది. ప్రేమను ప్రేమ వివాహంగా మార్చుకునే విఫల ప్రయత్నం కూడా చేస్తారండి. సక్సెస్ అవుతారా లేదా అంటే మీ యొక్క జన్మజాతక చక్రం మళ్ళీ చెక్ చేసుకోవాల్సిందే. మరి గవర్నమెంట్ ఉద్యోగులకు ఏ విధంగా ఉంటుంది అని అంటే ముఖ్యంగా మీ యొక్క సహచరుల నుండి, మీ యొక్క కోలీగ్స్ నుంచి కొంతమంది ఉద్యోగాల్లో చిన్న చిన్న ఆఫీస్ పాలిటిక్స్ ఉంటాయి, జలస్ ఉంటుంది, ఆ యొక్క ఇబ్బందులు తగ్గుతాయి. పనిలో ఒత్తిడి అయితే కాస్త ఉంటుందండి. అదేవిధంగా పదోన్నతి ఏదైనా మీరు కోరుకుంటూ ఉంటే కొంచెం ఆలస్యం అవకాశం ఉంటుంది ఈ యొక్క కుంభరాశి వారికి అని చెప్పాలి. మరి ప్రైవేట్ ఉద్యోగులకి ఏంటంటే కొత్త ఉద్యోగ అవకాశాలు వస్తాయి. కొంతమంది చిన్న చిన్న వ్యాపారాలు కూడా మొదలెట్టే అవకాశం ఉంటుంది. సో విజయవంతంగా కూడా ముందుకు వెళ్తారు అని చెప్పవచ్చు. వ్యాపారాల విషయంలో చూస్తే మొదటి 2 వారాలు పర్వాలేదు, బాగానే ఉంటుంది. శుక్రుడు యోగారు అక్కడ 8వ తారీఖు వరకు కూడా ఉంటారు. సో రమారమి మనకు ఈ యొక్క దసరా ప్రభావం కావచ్చు, పండుగ ప్రభావం వరకు కూడా మనకు 8th వరకు చాలా బాగుంటుంది. సో 9వ తారీఖు నుంచి కొంచెం తగ్గుముఖం పట్టచ్చు, మళ్ళీ మీకు పికప్ చేసుకునే అవకాశం బలంగా ఉంటుంది. కాబట్టి సో పుట్ ఎఫర్ట్స్. అదేవిధంగా ఈ యొక్క శుక్రుడు చతుర్థాధిపతి అయ్యి అష్టమ స్థానంలో ఉంటున్నారు రెండో వారం తర్వాత. 9వ తారీఖు తర్వాత ఏంటంటే భూముల కొనుగోలు, అమ్మకాలు ప్రయత్నాలు చేస్తారు. సో కానీ మీరు అనుకున్న ధర అంతగా రాకపోవచ్చు. ఇంట్లో ఖర్చులు కానీ, వాహన రిపేర్లు కానీ, కొంత అలంకరణ కోసం కావచ్చు, ఇలాంటి కొంచెం డబ్బులు ఖర్చు చేసే అవకాశం కూడా ఉంటుంది. హెల్త్ విషయంలో ఏంటంటే ముఖ్యంగా